స్థల పురాణం మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి. లక్ష్మీ నరసింహస్వామి ఎక్కువగా కొండలను, గుట్టలను తన స్థిర నివాసంగా చేసుకుని తన భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఆ స్వామి ఆ కొండలపై గల గుహలలో వెలసి పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటాడు. అలా ఆయన కొలువైన పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో మత్స్యగిరి ఒకటిగా కనిపిస్తుంది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ సమీపంలో విలసిల్లుతోంది. లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాలలో మత్స్యావతారం మొదటిది. అలాంటి మత్స్య రూపంలో లక్ష్మీ నరసింహస్వామి కొలువైన పుణ్యక్షేత్రంగా మత్స్యగిరి ప్రసిద్ధి చెందింది. ఒకానొకప్పుడు సోమకాసురుడు వేదాలను అపహరించి దేవతా శక్తులు బలహీనపడేలా చేయాలనుకుంటాడు. బ్రహ్మదేవుడి నుంచి వేదాలను దొంగిలిస్తాడు. తన నుంచి తిరిగి వేదాలను తీసుకోవడానికి శ్రీ మహావిష్ణువు రంగంలోకి దిగాడని తెలిసి ఆయన కంటికి కనిపించకూడదనే ఉద్దేశంతో వేదరాశితో పాటు సముద్ర గర్భంలో దాక్కుంటాడు. అది గమనించిన శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించి సుమిత్ర గర్భంలోకి ప్రవేశిస్తాడు. ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతుంది. సోమకాసురుడిని సంహరించిన శ్రీ మహావిష్ణువు తిరిగి వాటిని బ్రహ్మదేవుడికి అప్పగిస్తాడు. అలా వేదాలను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించాడు. అయితే మిగతా అవతారాలలో మాదిరిగా స్వామి మత్స్యావతారంలో వెలసిన క్షేత్రాలు చాలా తక్కువ. అలాంటి అరుదైన క్షేత్రంగా మత్స్యగిరి కనిపిస్తుంది. కొండ గుహలలో, గుట్టలపైన ఆవిర్భవించిన విష్ణుమూర్తి రూపాలను నరసింహస్వామిగా భావించి భక్తులు సేవించి తరిస్తుంటారు. అలా ఈ కొండపై మత్స్యావతారంలోని సాలగ్రామ శిలనే భక్తులు శ్రీలక్ష్మీ నరసింహస్వామిగా భావిస్తూ కొలుస్తుంటారు. స్వామివారు ఆవిర్భవించిన తరువాత కాలంలో ఆలయ నిర్మాణం జరిగింది. ప్రతి ఏడాది జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నుంచి 5 రోజుల పాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడి కొండ మత్స్యావతారంలో ఉండటం, ఆ కొండపై గల కోనేరులో చేపలు సహజమైన విష్ణు నామాలు కలిగి ఉండటం విశేషం. నామాలు కలిగిన చేపలను మనం ఇక్కడ మాత్రమే చూడగలుగుతాము. ఇక కొండ పై భాగంలోకి ఒక శిల అచ్చు చేప ఆకారంలో ఉంటుంది. స్వామివారు మత్స్యావతారంలో ప్రత్యక్షంగా ఇక్కడ కొలువై ఉన్నారనడానికి ఇవన్నీ ప్రత్యక్ష నిదర్శనాలని భక్తులు చెప్పుకుంటూ ఉంటారు. హనుమంతుడు క్షేత్రపాలకుడిగా ఉన్న ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం వలన దుష్టశక్తుల పీడలు, దుష్టగ్రహ బాధలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రానికి చేరువ కావడానికి బస్సు, రైలు మార్గాలు ఉన్నాయి. హైదరాబాద్ నుంచి 85 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి వలిగొండ మీదుగా చేరుకోవచ్చు. భువనగిరికి 36 కిలోమీటర్లు, నల్గొండకి 55 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి చేరుకోవడం తేలిక.
ఘాట్ రోడ్ ద్వారా కార్లలో, ఆటోల్లో కొండపైకి చేరుకోవచ్చు. సువిశాలమైన ప్రదేశంలో, ప్రశాంతమైన వాతావరణంలో అలరారుతున్న ఈ క్షేత్రాన్ని దర్శించడం వలన అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం.